ధన్యవాదాలు. ఆ, ఈరోజు ప్రసాద్ ఐమాక్స్ లో మనకు Jhansi I P S Jhansi I P S movies release కు నేను రావటం జరిగింది. మన రామకృష్ణ అన్నగారు మంచి మూవీ పబ్లిక్ కి ఒక మంచి మెసేజ్ కోసం, ఒక ఆడపిల్లతోటి తెలుగు రాష్ట్రాల్లో మంచి మెసేజ్ అందించడం కోసం తెలుగులో దీన్ని డబ్బింగ్ చేయడం జరిగింది. ఝాన్సీ ఐపీఎస్ ఒక మూవీ అనేది ఆడపిల్లలకు ఒక ఆదర్శంగా, ఒక మహిళ తలుసుకుంటే ఏదైనా చేస్తుంది అనడానికి ఉదాహరణగా, ఒక మహిళ పట్టుదలతోటి డ్యూటీకి ఎంత న్యాయం చేస్తుందో, ఫ్యామిలీ కోసం ఎలా చేస్తుంది, ప్రతి ఒక్క ఆడపిల్ల రక్షణ కోసము ఇలా ఉండాలి అని ప్రతి ఒక్క మహిళ సోదరి ఆ, మన తన రక్షణ కోసం కానీ, ఫ్యామిలీ కోసం కానీ, సమాజం కోసం కానీ తను ఏ విధంగా ధైర్యంతో ఉండాలి అనేది ఈ ఝాన్సీ ఐపీఎస్ అనేది మూవీ ఉదాహరణకి. చాలా అంటే చాలా చక్కగా అనేది అమ్మాయి యాక్టింగ్ చేసింది లక్ష్మీరాయ్ గారు. ధన్యవాదాలు అమ్మాయికి. అంతేకాకుండా ఆ అమ్మాయి ఫైటింగ్ చూస్తే అంటే ఒక ఆడపిల్ల ఈ విధంగా ఫైట్ చేసింది అని అంటే అసలు ఊహించలేరు, అంత బాగా ఫైట్ చేసింది. యాక్టింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. తన సాంగ్స్ లో కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్క ఆడపిల్ల ఆదర్శంగా తీసుకోవాలి ఈ మూవీ. ఈ మూవీ ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క ఆడపిల్లలు, స్టూడెంట్స్ కానీ వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ మూవీ చూసి వాళ్ళకి ఆదర్శం కావాలి. తెలుగు రాష్ట్రాల్లో ఆల్ థియేటర్లో ముప్పై మూడు జిల్లాల్లో ఈ మూవీ అనేది మనకు ప్రేక్షకులకు ముందుకి రామకృష్ణ సార్ తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరు ఈ మూవీని చూడండి. ఒక ఆడపిల్లని ఆదర్శంగా తీసుకొని మూవీ సక్సెస్ అయింది, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. ఆల్మోస్ట్ కంగ్రాచులేషన్స్ అండి ఈ మూవీ తీసినందుకు రామకృష్ణ సార్కి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. Thank you so much.
అందరికీ నమస్కారం. ఆ, ఝాన్సీ ఐపీఎస్ రిలీజ్ అయింది. చాలా అద్భుతంగా రెస్పాన్స్ ఉంది. ఆ, ప్రస్తుతం హైదరాబాద్లో జరుగుతున్న ఒక డ్రగ్స్ పైన, అలాగే భూములకు కబ్జాలు చేసి ఎవరైతే బిల్డింగ్లు కడితే ఆ, నేలమట్టం చేస్తున్న ఐపీఎస్ రంగనాథ్ సార్ టైప్ లో ఉండే ఐపీఎస్ ఝాన్సీ ఇక్కడ ఈ సినిమాలో చేస్తుంటది. ఆ, అలాగే బికినీలో కానీ చాలా అందంగా చూపిస్తూ, ఆ బికినీలో కూడా చాలా గ్లామర్ గా కనిపిస్తూ చాలా బాగా యాక్టింగ్, అంటే ఫైట్స్ చాలా బాగుంటాయి. దాదాపు ఏడు ఫైట్స్ ఉంటాయి. అవన్నీ థ్రిల్లర్ మంజు ఫైట్ మాస్టర్ గా చాలా అద్భుతంగా చేశారు. అయినా డిస్ చాలా మంచి రెస్పాన్స్ ఉంది. చాలా చాలా thanks, ప్రేక్షకులకు కూడా చాలా thanks. తప్పకుండా ఈ సినిమా మా లక్ష్మీరాయ్ గారు ఒక మంచి మైలురాయిగా నిలుస్తారని నేను అనుకుంటున్నా. మా ఆర్కే ఫిలిమ్స్ బ్యానర్ పైన ఈ సినిమా రిలీజ్, ఇది నలభై సినిమా అనేది చాలా బ్రహ్మాండమైన ప్రేక్షకులు ఆదరిస్తున్నారు. అందరికీ చాలా చాలా thanks. అలాగే ప్రెస్ వాళ్ళకు కూడా, మాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you. ఇక్కడికి వచ్చి చూసిన ప్రేక్షకులందరికీ thank you, thank you very much. నమస్తే.
మీ ప్రసాద్ పెల్సెట్ అండి, దుబాయ్ నుంచి వచ్చాను.
సినిమా చూడటానికి, ప్లస్ మేము అక్కడ రిలీజ్ చేస్తున్నాము. చాలా కాలం తర్వాత మన తెలంగాణ లైన్ డాక్టర్ ప్రధాన్ రామకృష్ణ గౌడ్ గారు ఆయన ఆర్కే ఫిల్మ్స్ బ్యానర్ ద్వారా మంచి సినిమాని రిలీజ్ చేశారు. చూస్తుంటే చాలా బాగుంది ఝాన్సీ ఐపీఎస్. ఇది కూడా అక్కడ మేము రిలీజ్ చేస్తున్నాం. అక్కడ కూడా మంచిగానే హౌస్ఫుల్ తోటి నడుస్తుంది దుబాయ్లో కూడా. సో తప్పకుండా చూడండి అందరూ, చాలా బాగుంది. మంచి ఎంటర్టైన్మెంట్ ప్లస్ యాక్షన్ మూవీ కూడా. జై ఝాన్సీ ఐపీఎస్ చాలా బాగుందండి. Thank you.
So Jhansi I P S cinema చూసాం, చాలా బ్రహ్మాండంగా ఉంది. లక్ష్మీరాయ్ మంచి రొమాంటిక్ గా యాక్షన్ అన్ని కోణాలు బాగా ఇరగదీసింది. ఒక లేడీ పోకిరి, మహేష్ బాబు సినిమా ఏ విధంగా అయితే ఉంది చేసిరో ఆ విధంగా లేడీ పోకిరి లాగా చేసింది. చాలా అల్లరిగా చాలా బాగా చేసింది. ఇటువంటి సినిమాని కన్నడలో రిలీజ్ చేసినటువంటి సినిమాని తీసుకుని వచ్చేసి ఇక్కడ రామకృష్ణ గౌడ్ గారు రిలీజ్ చేయడం, ఇంత మంచి హిట్ అందుకోవడం వాళ్ళకి congratulations, all the best. And దీంట్లో ముఖ్యంగా చెప్పాలంటే విలన్ గా విలన్ గా చేసినటువంటి మనోజ్ తివారీ చాలా బ్రహ్మాండంగా యాక్టింగ్ చేశాడు ఆయన. ఆ, మనోజ్ తివారీ కానివ్వండి, లక్ష్మీరాయ్ కానివ్వండి, రవి కాలే కానివ్వండి, ఇంకో విలన్ చాలా బాగా యాక్ట్ చేశారు. So it's a wonderful treat అండి. మీరు పెట్టిన డబ్బులకి హ్యాపీగా మంచిగా ఎంజాయ్ చేసుకుని వస్తారు. Thank you so much.
అందరికి నమస్కారం, నేను మీ కిరణ్, టిఎఫ్సిసి. అందరికి నమస్కారం, నేను మీ కిరణ్, తెలంగాణ మాకి వర్కింగ్ ప్రెసిడెంట్ని. టిఎఫ్సిసి చైర్మన్ గారు టిఎఫ్సిసి నుంచి ఒక అద్భుతమైన సినిమా రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఇది మా ప్రారంభం మాత్రమే. మేము ఒకటి గట్టిగా డిసైడ్ అయింది ఏంటంటే హిట్ ఫిలిమ్స్ ఇవ్వాలి. Back to back hit films ఉన్నాయి. దీని తర్వాత ఆ, దీక్ష వస్తుంది మాది. దాని తర్వాత ఆ, మహిళా కబడ్డీ జట్టు, బ్యాక్ టు బ్యాక్. ఈ మూవీకి వస్తే ఈ మూవీలో హీరోయిన్ మటుకు లేడీ సూపర్ స్టార్ లాగా రెచ్చిపోయారు. అప్పుడులో విజయశాంతి కర్తవ్యం చూసాము, ఇప్పుడు ఝాన్సీ ఐపీఎస్ చూస్తున్నాము. విలన్ కూడా చాలా బాగా చేశారు. మూవీ ఫైట్స్ మటుకు ఒక మా థ్రిల్లర్ మంజు గారు చేశారు. ఒక ఆ, ఒక చ- అద్భుతమైన ఫైట్స్, అద్భుతమైన సాంగ్స్ కానీ ఆ హీరోయిన్ హీరో ఓరియంటెడ్ సబ్జెక్ట్. మరో విజయశాంతిని మనం చూస్తున్నాం. Thank you అన్న, చాలా మంచి సినిమా చేశారు. బ్లాక్ బస్టర్ అవుతుంది అన్న. మీరు పెట్టిన దానికి పది రెట్లు డబ్బులు వస్తాయన్న. All the best, all the best.
K Goud గారు ఆర్కే ఫిలిమ్స్ పై బ్యానర్ మీద తీసుకోవడం జరిగింది. ఇది ఎంతో పట్టుదలతో ప్రచారం చేస్తూ దీన్ని పబ్లిసిటీ చేస్తూ ఈ సినిమాని ఈరోజు వివిధ థియేటర్స్లలో జిల్లాలలో రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ సినిమా ఈరోజు మీరు చూస్తే కర్తవ్యాన్నే కాదు, పోలీస్ స్టోరీ సాయి కుమార్ సినిమాని కూడా బీట్అవుట్ చేసి మరి లక్ష్మీరాయ్ హీరోయిన్గా, ఈ యాక్షన్ హీరోయిన్గా కూడా లక్ష్మీరాయ్ చేయగలుగుతుందని చెప్పి నిరూపించుకుంది. Glamour heroine. మరి ఈ సినిమాలో గ్లామర్ కూడా మిస్ కానీ లేదు, లక్ష్మీరాయ్కున్న కోడ్ మిస్ కాకుండా మరి లక్ష్మీరాయ్ నటించడం జరిగింది. అంతేకాకుండా ఆర్టిస్టులు కూడా అంత సీనియర్ ఆర్టిస్టులు, అందరు సీనియర్ ఆర్టిస్టులు అన్ని పాత్రలు దానికి పాత్రలకు అనుగుణంగా నటించడం జరిగింది. Super duper hit. మరి ఇది ఈ మధ్య కాలంలో చిన్న సినిమాలలో సూపర్ డూపర్ ఒకటి ఉండేని పెద్ద సినిమాకి రీచ్ చేస్తూ సూపర్ డూపర్ హిట్ అవుతుంది.
అన్ని జిల్లాలలో మరి ఆ టాక్ ఆల్రెడీ థియేటర్స్ ఫుల్ అయిపోయి ఆ టాక్ వచ్చేసింది. మరి ఇవాళ ప్రసాద్ ఐమాక్స్లో మరి ఈ సినిమా చూడటం చాలా ఆనందంగా ఉంది. చాలా బాగుంది, చాలా బాగుంది.
నమస్కారం అండి. నేను advocate, legal adviser, senior actor K V L Narasimharao మాట్లాడుతున్నాను. ఝాన్సీ ఐపీఎస్ తమిళ్లోను కన్నడలోను సూపర్ హిట్ అయ్యి తెలుగులో శ్రీ రామకృష్ణ గౌడ్ ప్రొడ్యూసర్గా రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు సినిమా చూడడం జరిగింది అందరూను. సినిమా చాలా చాలా బాగుంది. ఇందులో కమర్షియల్ ఎలిమెంట్తో పాటు ముఖ్యంగా రెండు మెసేజెస్, రిమార్కబుల్ మెసేజెస్ ఉన్నాయి ఇందులో. ఫస్ట్ ఉమెన్ ఎంపవర్మెంట్, తర్వాత డ్రగ్స్. ఈరోజు డ్రగ్స్ విష వలయాల్లో యువత అంతా చిక్కుకుంటున్నారు. ఇంతకుముందు డ్రగ్స్ ఓన్లీ మెట్రోస్ వరకునే ఉండేది, ఇప్పుడు డిస్ట్రిక్ట్స్ లోను టౌన్స్ లో కూడా పాకింది. దేశానికి డ్రగ్స్ ఒక పెద్ద మహమ్మారిగా తయారైంది. ఈ రోజు యువత అంతా కూడా డ్రగ్స్ కంట్రోల్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. అలాగే దాని పేరెంట్స్ కానీ, ఎల్డర్స్ కానీ, టీచర్స్ కానీ, సొసైటీ అంతా కూడా ఈ డ్రగ్స్ గురించి ఖచ్చితంగా కంట్రోల్ చేసి మంచిగా మంచి మెసేజ్ ఇచ్చిన చాలా గొప్ప సినిమా ఇది. అలాగే ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా లక్ష్మీరాయ్ హీరోయిన్ చాలా బాగా చేసింది. ఈ రెండు పాయింట్లతో మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమాగా తెలుగులో కూడా త- కన్నడ తమిళ్లో కన్నా కూడా ఇంకా తమిళ తమిళ్లో తెలుగులో ఇంకా సూపర్ డూపర్ హిట్ అవుతుందని మాకు గట్టి నమ్మకం ఉంది. ఇలాంటి సినిమాని ఆదరించాలి. ఇలాంటి మెసేజ్ ఓరియంటెడ్ కమర్షియల్ ఎలిమెంట్ ఉన్న పిక్చర్స్ రావాలి. ఇలాంటి వాటిని ప్రజలు, సొసైటీ ఆదరించాలి. ఖచ్చితంగా డ్రగ్స్ విషవలయం నుంచి యువత ఈ రోజు ఖచ్చితంగా బయటకు రావాలి. దీని పోలీసు వాళ్ళకు, గవర్నమెంట్ కూడా యువత అంతా కూడా సహకరించాలా, ప్రభుత్వాలు కూడా మనం అందరూ సహకరించాలా. సొసైటీ మీద ఒక బాధ్యత ఉంది. చాలా బాధ్యతతో మెసేజ్ ఓరియంటెడ్ తోటి ఫుల్ కమర్షియల్ ఎలిమెంట్ తోటి చాలా బాగా తీసిన సినిమా. మళ్ళీ ఒకసారి శ్రీ రామకృష్ణ గౌడ్ ప్రొడ్యూసర్ గారికి నా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. సో ఇప్పుడే జస్ట్ మేమందరం ఝాన్సీ ఐపీఎస్ మూవీ చూసాము. అండ్ చాలా ఇన్స్పిరేషనల్ మూవీ అండ్ లేడీ ఓరియంటెడ్గా విమెన్ ఎంపవర్మెంట్ని చాలా మంచిగా చూపించారు ఈ మూవీలో. అండ్ లక్ష్మీరాయ్ గారు was the lead in the movie. చాలా మంచి వర్క్ చేశారు. She look so beautiful on screen. At the same time, she did amazing job. తన యాక్షన్ సీన్స్ కానీ అద్భుతంగా ఉన్నాయి. అండ్ తన లుక్స్ కానీ everything was amazing. And actually నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నా ఈ సినిమా కోసం, because action పరంగా ఉంది ఈ సినిమా. చాలా థింగ్స్, చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి. అండ్ నేను కూడా ఒక karate martial artist, black belt. So డెఫినెట్గా నేను నాకు చాలా డబల్ ఎక్సైటెడ్గా ఉంటుంది. So one thing what I what I seen in this movie is that if a women ఒకవేళ ఫిక్స్ అయితే she can she can do anything. She's a fighter, she's a warrior. ఈ మూవీలో అది చూపించారు. So I'm wishing very very all the best and congratulation to the producer Ramakrishna Goud sir. చాలా మంచి, I think it's a very great thing, ఈ మూవీని తెలుగులో రిలీజ్ చేయడం చాలా అంటే చాలా గ్రేట్ థింగ్. సో మీ అందరూ కూడా వచ్చి మీ ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో పాటు ఈ మూవీ చూడాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Don't miss it.
Actual ఈ ఈ మూవీకి యాక్చువల్గా మూవీస్ అంటే నాకు ఇంట్రెస్ట్ ఉండదు. మా ఫ్రెండ్ నేను వెళ్తున్నాను, నాతో రావాలి అని చెప్పి అని అంటే ఆయనతో వచ్చాను. బట్ మూవీలోకి వచ్చిన తర్వాత ఆయన ఒక అర్జెంట్ ఫోన్ వచ్చింది, కానీ చాలా ఇంట్రెస్టింగ్ ఉండి నేను రాను, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది మూవీ అయ్యే వరకు రాను. మెయిన్ ఏంటంటే ఇప్పుడు మన గవర్నమెంట్ కూడా, మన సీఎం గారు కూడా చెప్తుంది ఏంటంటే ఈ యొక్క డ్రగ్స్ కి యువత అలవాటు పడిపోతున్నారు, దాన్ని మనం మరి రూపుమాపటానికి అన్ని విధాలా ఇది అనేది మెసేజ్ అనేది ఈ మూవీలో ఉంది. ఈ మూవీలో హీరోయిన్ మాత్రం సూపర్ గా చేసింది. బట్ మంచి యాక్షన్ మూవీ, బట్ క్లారిటీ కానీ మూవీ కెమెరా కానీ సూపర్ ఉంది. కంపల్సరీగా ప్రతి వ్యక్తి ఈ ఈ మంచి మెసేజ్ ఉన్న సినిమా ఇది, మంచి యాక్షన్, ఫ్యామిలీతో చూడదగ్గది. తప్పనిసరిగా అందరూ దీన్ని ఎంజాయ్ చేయాలని కోరుతున్నాను. నాకు సినిమాలంటే నచ్చు, బట్ నేను సినిమా వదిలి రాలేకపోయాను, అంత బాగుంది. Thank you.
భయ ఇప్పుడే సినిమా చూడడం జరిగింది, ఝాన్సీ ఐపీఎస్. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమా ఇది. సో ఇటువంటి సినిమాలు అందరూ పెద్ద సినిమాలు అయితే పుష్పాలు అయితే గేమ్ చేంజర్ అన్ని పెద్ద పెద్ద సినిమాలు చూస్తూ ఉంటారు. కానీ చిన్న సినిమాల్లో కూడా అంత పెద్ద సినిమాలతో అంత పెద్ద సినిమాలో ఎంత కంటెంట్ ఉందో ఈ సినిమాలో అంత కంటెంట్ ఉందని చెప్పి ఈ సినిమాలో ప్రూవ్ చేశారు. నిజంగా సార్, నిజంగా మంచి సినిమా తీశారు సార్. జనాలకి చాలా యూజ్ అయ్యే సినిమా. ఇది వరకు మనం చూసుకున్నట్టయితే కాలేజ్ స్టూడెంట్స్ తిన్నగా కాలేజీకి వెళ్ళి చదువుకోకుండా, ఉద్యోగం చేసే వాళ్ళు ఉద్యోగంకి వెళ్ళి చదవకుండా, దారిలో ఎన్నెన్నో అక్రమాలు లైక్ డ్రగ్స్ తీసుకోవడాలు, చాలా మందికి ఏంటంటే హత్యలు, కేసులు ఎన్నో దగ్గర దగ్గర చూసుకుంటే చాలా వరకు జనాభా స్టూడెంట్స్ చాలా మిస్సింగ్ కేసు అని చాలా ఏర్పాట్లు అవుతున్నాయి. సో ఇటువంటి అన్నిటికీ ఒక మంచి సొల్యూషన్ కింద నో డ్రగ్స్ అని చెప్పేసి ఒక మంచి కాన్సెప్ట్ తోని ఒక పోలీస్ క్యారెక్టర్ ఇందులో పెట్టడం, దాని తర్వాత హీరోయిన్ చేయడం. సో ప్రతి ఒక్కటి అంటే ఓవరాల్ గా చాలా బాగుంది. చాలా నాకు మెయిన్ స్పెసిఫిక్ ఏంటంటే బీజిఎం ఎవరు కొట్టారు సార్, చాలా బాగా కొట్టారు. బీజిఎం చాలా బాగుంది, ఒక మంచి డాల్బీ ఐటమ్స్ అనమాట. సో చాలా నచ్చింది నాకైతే. మంచి కంటెంట్ ఉన్న సినిమా, స్క్రీన్ ప్లే బాగుంది, డైరెక్షన్ బాగుంది, బీజిఎం బాగుంది, ప్రతిదీ బాగుంది. సో వన్స్ అగైన్ ఇటువంటి సినిమా ఏంటంటే ఇక్కడ కాదు, ప్రతి చోట, ప్రతి ఏరియాలో, ప్రతి స్టేట్ లో కూడా ఆడాలి. సో అది అది సార్ పెద్దవాళ్ళు మీరు పక్కన సీరియస్లీ పెద్దవాళ్ళు పక్కన్నారు కదా అని చెప్పి మాట్లాడలేదు. నిజంగా లక్ష్మీరాయ్ కత్తి అండి, కత్తి కసక్కని చెప్పాలి. సో చాలా అరే సార్ ఇంటి ఇచ్చిన తర్వాత ఇంటి ఇచ్చిన తర్వాత ఇంకేం చెప్తాం, అది కస కనకాంబరం అనమాట. సో అదే అంటే పెద్దవాళ్ళు పక్కన ఉన్నారు కదా బాగోదని ఏమో. సో చాలా బాగుందండి. మంచి రొమాంటిక్ సీన్లు లైట్ లైట్ గా, అంటే హీరోయిన్ ఎలివేషన్ చాలా బాగుందండి. నిజంగా చెప్పాలనుకుంటే బాలీవుడ్ లో సన్నీ లియోను ఇక్కడ నిజంగా చెప్పాలంటే లక్ష్మీరాయ్ అని చెప్పుకోవచ్చండి. నిజంగా సింపుల్ గా సార్ మన తెలుగుకి సన్నీ లియోన్ అని చెప్పొచ్చు కదా. ఓ అక్కడ నుంచి ఇంటి వస్తుంది కాబట్టి చూడొచ్చు, ప్రతి ఒక్కరు చూడండి. ఒక మంచి సినిమా, కంటెంట్ ఉన్న సినిమా. ఇకపోతే మన వెంకట్ చెప్తాడు, ఇరగదీస్తాడు.
చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నిజంగా లక్ష్మీరాయ్ గారిని చాలా యాంగిల్స్ లో చూసాం, అంటే రొమాంటిక్ గా లేకపోతే లవర్ గా ఇలాంటి చూసినాం, కానీ ఐపీఎస్ గా చూడడం అనేది చాలా బాగుంది. అసలు క్యారెక్టర్ వైజ్ గా చూసుకుంటే ఫుల్ లెంత్ గా తన క్యారెక్టర్ కానీ అసలు ఆ డ్రగ్స్ పైన ఉన్న ఆ అంటే ఆ స్టోరీ పరంగా తీసుకొచ్చిన కంటెంట్ అనేది చాలా బాగుంది భయ్య. నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కంటెంట్ ఇంత మంచి కంటెంట్ ఇలాంటి సినిమా అందించిన ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ప్రొడ్యూసర్ గారు thank you sir, thank you so much. చాలా బాగుంది సినిమా, ఒక డిఫరెంట్ గా ఉంది. Two two forty minutes cinema ఇంత అద్భుతంగా, అంటే ఒక్కరు కూడా సీట్లో నుంచి ఇలా లేవకుండా అలా చూడడం అనేది క్రేజీ అన్నమాట. అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఎవ్రీథింగ్ చాలా పర్ఫెక్ట్ గా ఉన్నాయి. నిజంగా ఇలాంటి సినిమాలు చాలా తక్కువ వస్తాయి భయ్య. కంటెంట్ ఉన్న సినిమాలు ఈ రోజుల్లో రావడం చాలా తక్కువ ఉన్నాయి. ఆ, అలాంటిది ఇంతమందికి ఇలాంటి మంచి సినిమా అందించిన నిజంగా ప్రొడ్యూసర్ గారు హ్యాట్సప్ సార్, చాలా చాలా బాగుంది భయ్య. అలాగే నెక్స్ట్ వస్తే సాంగ్స్ కానీ ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, సాంగ్స్ అయితే ఒక రీజనబుల్ సాంగ్స్, అంటే ఒక సినిమాకి ఎలాంటి సాంగ్స్ ఉండాలో అలాంటి సాంగ్స్ కానీ, నిజంగా ఐపీఎస్ ఆఫీసర్ గా గెటప్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. లక్ష్మీరాయ్ కెరీర్ లో ఇదే బిగ్గెస్ట్ హిట్ అనుకోవచ్చు, సూపర్ గా ఉంది. అలాగే లొకేషన్స్ విషయానికి కోసం మాత్రం ఆ లొకేషన్స్ కానీ ఆ కెమెరామెన్ గారు పెట్టిన ఫ్రేమ్స్ కానీ ఎవ్రీథింగ్ చాలా చాలా పర్ఫెక్ట్ అన్నమాట. ఇలాంటి సినిమాలు రావు భయ్య, చాలా బాగుంది, super hit movie.
Actual Jhansi I P S movie చూసిన, అసలు మీకు హ్యాట్స్ ఆఫ్ సార్. ఫస్ట్ మంచి మెసేజ్ ఉన్న మూవీ ఇచ్చారనమాట మాకు. లాస్ట్ చాలా రోజులు బ్యాక్ పోకిరి సినిమా అని చెప్పేసి మన పూరి జగన్నాథ్ చూసిన మనం. దాని తర్వాత సేమ్ ఆ వర్షన్లో నాకు అనిపించింది. బట్ ఒక అమ్మాయి సొసైటీ గురించి, తన ఫ్యామిలీ గురించి ఎంత స్ట్రగుల్ అయింది, ఏదో చేద్దామని ఎంత పోర్లాడింది, అండ్ బ్యాడ్ పీపుల్ని ఎలా కిల్ చేసింది అనేది పాయింట్ అన్నమాట. సో మంచి మెసేజ్ ఉంది. అండ్ ఒక అమ్మాయి ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి ఇందులో మంచి మెసేజ్ చూపించారనమాట. అండ్ ప్రొడక్షన్ వాల్యూస్ అయితే ఒక రేంజ్ లో ఉంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది, సినిమాటోగ్రాఫ్ బాగుంది, డైరెక్షన్ బాగుంది, ప్రొడక్షన్ వాల్యూస్ ప్రొడ్యూసర్ ఇంకా లెవెల్లో ఉందన్నమాట. సినిమా అయితే చాలా బాగుంది. ఇందులో అమ్మాయిని అన్ని యాంగిల్ లో చూడొచ్చు అనమాట. బికినీలో చూడొచ్చు, పోలీస్ డ్రెస్ లో చూడొచ్చు, అన్ని డ్రెస్ లో చూడొచ్చు. కుమ్మేసింది యాక్టింగ్ మామూలు కాదు. లక్ష్మీరాయ్ ఎన్ని సినిమాలు చేసినా ఇది ఒక స్పెషల్ స్పెషల్ గా మిగిలిపోతుంది ఈ సినిమా. సో నాకైతే బాగా నచ్చింది సినిమా. జస్ట్ సరదాగా వచ్చి ఎంజాయ్ చేసిపోండి. నాకైతే హార్ట్ఫుల్ గా నచ్చింది. Thank you so much sir. నాకు yeah thank you.
అంటే మనము ఐటమ్ సాంగ్ గబ్బర్ సింగ్ మూవీలో చూసినాం అప్పుడు. సో సో తర్వాత ఇప్పుడు అంత అంటే గ్లామర్ ఐపీఎస్ అని ఒక మంచి మెసేజ్ అని చెప్పొచ్చు. ఇది చాలా మంచి మెసేజ్. ఇప్పుడు డ్రగ్స్ అనేది చాలా అడిక్ట్ అయిపోతున్నారు. సో ట్విస్టులు కూడా చాలా బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ. సో మనకు ఒక మంచి కాన్సెప్ట్, ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ ఫైట్ యాక్షన్ సీన్స్ కానీ చాలా బాగా పెట్టారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బెటర్ ఖచ్చితంగా. ఎందుకంటే ఇది చిన్న సినిమా, ఒక మంచి మెసేజ్. సో మనలాంటి ఆదరి ఇలాంటి సినిమాలు ఆదరిస్తే ఇంకా ఇలాంటి సినిమాలు రావడం ప్రజెంట్ అయితే ఇప్పుడు మన జనరేషన్ లో జరుగుతున్న డ్రగ్స్ అనేది చాలా ట్రెండింగ్ టాపిక్ కాబట్టి అదే టాపిక్ లో తీసుకున్నారు. ఇది ఒక మంచి సబ్జెక్ట్. సో అంటే కామెడీ అది అని కాకుండా ఒక మంచి మెసేజ్ ఉండాలి. ఆ మెసేజ్ అయితే దీంట్లో ఉంది. ఖచ్చితంగా మీరు అయితే సినిమాని మస్తు ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి సినిమాని ఆదరించండి. సో ఇలాంటి మంచి సందేశం మూవీ ఇచ్చినందుకు thank you, thank you so much sir. So near by థియేటర్కి వెళ్ళి వాచ్ చేయండి. Thank you.
Jhansi IPS నిజంగా సినిమా అయితే ఒక బేవచ్చం అని చెప్పొచ్చు తెలుసా. మెయిన్ అయితే సార్ నమస్కారం అండి. నేను ఇప్పుడు ఎన్నో సినిమాలు చేసామో, ఎన్నో సినిమాలు చూసామో ఇదే ఐమాక్స్ లో, కానీ ఇంత సినిమా రెండు గంటల నలభై నిమిషాలు థియేటర్లో అయితే కూర్చోబెట్టారు తెలుసా. ఎప్పుడు ఏం జరుగుద్దా. మెయిన్ అయితే అందులో ఒక ట్విస్ట్ అయితే ఉన్నది, అది నేనైతే చెప్పను, అలా ఉన్నది. మెయిన్ అయితే కథ అయితే స్క్రీన్ ప్లే అదిరిపోయింది. ఇంకా ఒకే ఒక మాట, ఫైట్స్ అయితే ఇరగొట్టారు అనుకోండి. మెయిన్ అయితే ప్రొడ్యూసర్ గారికి రేపు పొద్దున్న కలెక్షన్స్ వర్షమే. ఈ వన్ వీక్ మాత్రం ఈ సినిమా అయితే ప్రతి ఒక్కరు చూడండి. సినిమా అయితే చాలా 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 బాగుంది. Thank you.
నమస్కారం అండి, నేను మీ స్నిగ్ధ, టీమా జనరల్ సెక్రటరీ. ఈ రోజు ట్వంటీ నైన్త్ గ్రాండ్ గ్రాండ్ రిలీజ్ అయ్యింది ఝాన్సీ ఐపీఎస్ అనేది. సినిమా అయితే సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. ఆల్రెడీ మాకు రివ్యూ కూడా వచ్చేసింది. విలేజెస్ లో కానీ అక్కడ కానీ సిటీస్ లో చాలా దగ్గర రిలీజ్ అయ్యింది. సో సినిమా అనేది చాలా బాగుంది. అది లేడీ ఓరియంటెడ్ క్యారెక్టర్ పవర్ఫుల్ గా చేశారు లక్ష్మీ లక్ష్మీరాయ్ గారు. అతను చాలా గ్లామరస్ గా కూడా కనిపించారు. ఆ, ఈ ఫిలిం లో అనేది ఒక త్రీ షేడ్స్ తన క్యారెక్టర్ ఉంది. తను బస్తీలో అమ్మాయి లాగా, తర్వాత ఐపీఎస్ ఆఫీసర్ లాగా, అండ్ చాలా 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 బాగుంది ఫిలిం అనేది. మీరు అందరు తప్పకుండా చూడాలండి, థియేటర్స్ లోనే చూడాలి. ఆ ఇక్కడ పైరసీ అనేది చూడకండి, దాన్ని ఎంకరేజ్ చేయకండి. అండ్ ఫైట్స్ కూడా తను చాలా బాగా చేశారు. తన హైట్ కి తన పర్సనాలిటీకి ఒక్కొక్క ఫైట్ సీన్ అయితే సూపర్ గా వచ్చింది. So sir Ramakrishna Goud sir producer గా చేశారు కదా, తనకు ముందే తెలిసి సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుందని అందుకే ప్రొడ్యూస్ చేశారు. సో సార్కి తప్పకుండా బాగా కలెక్షన్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సినిమా అయితే బంపర్ హిట్ అండి, ఇది మాత్రం పక్కా. అందరూ తప్పకుండా వెళ్ళి వెళ్ళి చూడాలి. Thank you so much.
పెద్దవాళ్ళంతా చెప్పేశారు. మూవీ అయితే చాలా బాగుంది. హీరోయిన్ యాక్షన్ కానీ, డాన్సెస్ కానీ, ఫైట్స్ కానీ చాలా బాగున్నాయి. మంచి లేడీ ఓరియంటెడ్ ఫిల్మ్ ఇచ్చారు. ఈ మూవీ చూస్తే అబ్బాయిలతో అమ్మాయిలు ఎలాగైనా ఈజీగా గెట్ ఆన్ అవి అయ్యి గెల- గెలవగలరు దేంట్లోనైనా అన్న ఒక కాన్ఫిడెన్స్ అయితే మాకుంది. Thank you for giving us very good film. చాలా బాగుందండి మూవీ. Thank you.